హాయ్ అండి, welcome to the channel. ఈరోజు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఖర్జూరం, వేయించిన పల్లీలు, బాదం, జీడిపప్పు, కిస్మిస్, మూడు యాలకులు, కొబ్బరి పొడి, నెయ్యి. గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించుకొని రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని కట్ చేసిన బాదంలు వేసుకొని వేయించుకొని వేగాక పల్లీలు పల్లీలు జీడిపప్పు అన్నీ వేసి వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగాక కొబ్బరి పొడి వేయాలి. పొడి వేసాక లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరీ వేగ అవసరం లేదు. వేగాక ఇప్పుడు వేరే కడాయిలో మిక్సీ పట్టుకున్న ఖర్జూరం వేసుకుందాం. టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. అలాగే కిస్మిస్లు వేసుకుందాం. యాలకుల పొడి వేసుకుందాం. కిస్మిస్లు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి వేసుకుందాం. వేయించి పక్కన పెట్టుకున్నవి అన్నీ కలిపి వేసేసుకొని ఇలా కలుపుకున్నాక మళ్ళీ వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వన్ టూ స్పూన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి చల్లారాక లడ్డు చుట్టుకోవటమేనండి. ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా అయ్యే డ్రై ఫ్రూట్స్ లడ్డు.
స్టవ్ ఆఫ్ చేసుకోవటం, స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక లడ్డూలు చుట్టుకోవటం. చల్లారిందండి, ఇక లడ్డూలు చుట్టుకోవటమే. ఇప్పుడు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకొని వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇంకా వీటిలలో ఇంకా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నా దగ్గర ఇవే ఉన్నాయి, అందుకని వీటితోనే చేశాను నేను. ఇంకా చాలా వాల్నట్స్, పిస్తా అవన్నీ వేసుకోవచ్చు. చిన్న పిల్లలకు పెట్టాలనుకుంటే ఇవన్నీ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకు మిక్సీలో వేసుకుంటే కొంచెం పొడిలా చేసుకోవచ్చు. అలా అయితే వాళ్ళు ఏం తీసేయకుండా తినేస్తారు మంచిగా. ఎంతో సింపుల్గా, టేస్టీగా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే హెల్తీ ఫుడ్ అండి డ్రై ఫ్రూట్స్ లడ్డు. చాలా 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 బాగున్నాయి, సూపర్గా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.